Hello friends, welcome back to V I P properties online YouTube channel. Friends, ఈ వీడియోలో మనం సౌత్ వెస్ట్ కార్నర్ సైట్లో కన్స్ట్రక్షన్ చేసిన east facing two B H K individual హౌస్ని చూస్తున్నాం. ఇది దక్షిణం వైపు రోడ్డు ఉంటుంది, పడమర వైపు కూడా రోడ్డు ఉంటుంది. టూ సైడ్ కార్నర్ సైట్లో house వచ్చేసి ఎంట్రన్స్ దక్షిణ వైపు నుండి లోపలికి వెళ్ళాలి అండ్ ఈస్ట్ వైపు house ఉంటుంది. అండ్ ఇది లొకేషన్ rajahmundry రైల్వే స్టేషన్ అయితే క్రాస్ అయితే ధవళేశ్వరంలో వస్తుంది. సో ధవళేశ్వరం మీకు ఐడియా ఉంది కదా, ఇక్కడ నుండి రైల్వే స్టేషన్ కావచ్చు, ఇవన్నీ కూడా చాలా దగ్గరలో ఉంటాయి. సో బాగుంటుంది house, resale house ఇది, డబుల్ బెడ్రూమ్ house. క్లియర్గా అర్థమైంది కదా. East facing two B H K resale house, దక్షిణ మరియు పడమర కార్నర్ సైడ్లో కన్స్ట్రక్షన్ చేశారనమాట. house వచ్చేసి ఎంట్రన్స్ సౌత్ వైపు నుండి లోపలికి వెళ్ళాలి, house ఈస్ట్ వైపుకి ఉంటుంది. ఇది దక్షిణ వైపు సందు, ఇది సౌత్ సైడ్. ఇది టూ పాయింట్ సిక్స్ ఫీట్ ఉంది, రెండున్నర అడుగులు ఉంది ఇటువైపు. సో ఇటు ఒక గేట్ ఉంది. సో మనం లోపలికి ఎట్లా వెళ్తామంటే దక్షిణ వైపున లోపలికి వెళ్తాము, house ఈస్ట్ వైపుకి ఉంటుందన్నమాట. East facing two B H K resale house ధవళేశ్వరంలో ఉంది. సో చాలామంది అడుగుతున్నారు కదా ధవళేశ్వరంలో కావాలని చెప్పేసి. ఇదంతా కూడా రెసిడెన్షియల్ ఏరియానే, గోదావరి వాటర్ ఫెసిలిటీ కూడా ఉంది దీనికి. సో ఇదొక గేటు లోపలికి రావడానికి. ఇది ఈస్ట్ వైపు, ఇది utility area five by ten, ఐదు ఇంటూ పది అడుగులు ఉంది. సో దీనికి వాటర్ ఫెసిలిటీ అయితే ఉంది, ప్రాబ్లం లేదు. అండ్ ఇది నార్త్ వైపు. హౌస్కి వచ్చేసి ఒకవేళ మీకు మ్యాండేటరీ అనుకుంటే కనుక కలర్స్ ఇలా చిన్న చిన్న వర్క్స్ అయితే ఉన్నాయి. సో కొంచెం మీరు ఇన్వెస్ట్ చేస్తే ఇది లైక్ న్యూ బిల్డింగ్ లాగా అయిపోతుంది అనమాట, బాగుంటుంది. అండ్ ఇదంతా కూడా hall thirteen point three into thirteen point nine, పదమూడు అడుగుల మూడు అంగుళాల వెడల్పు, పొడవు పదమూడు అడుగుల తొమ్మిది అంగుళాలు ఉంది. ఇది ఇంకోటి ఏంటంటే బడ్జెట్లో ఉందన్నమాట. సో ఎవరైతే థర్టీ ఫైవ్ ల్యాక్స్ బడ్జెట్లో ఇండిపెండెంట్ house చూస్తున్నారో వాళ్ళు కూడా బాగుంటుంది. ధవళేశ్వరంలో ఏంటంటే హౌసెస్ మోస్ట్లీ కొత్త బిల్డింగ్స్ ఉండవు, అన్నీ కూడా resale హౌసెస్ ఎక్కువ ఉంటాయి. అండ్ ఇది children bedroom nine point six into eleven point nine, తొమ్మిది అడుగుల ఆరు అంగుళాల వెడల్పు, పొడవు పదకొండు అడుగుల తొమ్మిది అంగుళాలు ఉంది. సో అటాచ్డ్ బాత్రూమ్ అనేది మాస్టర్ బెడ్రూమ్కి ఉంది, చిల్డ్రన్ బెడ్రూమ్కి లేదు. కామన్ బాత్రూమ్ వచ్చేసి ఉత్తర వైపు సందు, నార్త్ వైపు సెట్ బ్యాక్లో కట్టారనమాట common bathroom. So two bathrooms ఉన్నాయి, టూ బెడ్రూమ్స్ ఉన్నాయి. ఇన్సైడ్ అంతా కూడా టాప్లో చూడండి సీలింగ్ చేయించేసి ఉంది లోపల అయితే కనుక. సో చిన్న చిన్న మైనర్ వర్క్స్ ఉన్నాయి, అది కంపల్సరీ అనుకుంటే, లేదనుకుంటే మీరు తీసుకుని ready to move ఇది. సో హాల్ చూసారు కదా, ఇది మెజర్మెంట్స్ వల్ల స్క్వేర్ వచ్చిందనమాట, ఇల్లు బాగా వచ్చింది, కొలతలు బాగా సెట్ అయినాయి దీనికి సైట్ కొలతల వల్ల.
ఇది మాస్టర్ బెడ్రూమ్. ఇది ten point three into eleven point ten, పది అడుగుల మూడు అంగుళాల వెడల్పు, పొడవు పదకొండు అడుగుల పది అంగుళాలు ఉంది. సో గాలి వెలుతురు ఇవన్నీ బాగా వస్తాయి. దక్షిణ వైపు ఓపెను, పడమర వైపు కూడా ఓపెన్, రెండు సైడ్లు కూడా ఓపెన్ రోడ్స్ కాబట్టి. ఇది చూడండి, మాస్టర్ బెడ్రూమ్ పైన లో రూఫ్ ఉంది. ఇదంతా కూడా master bedroom, attached bathroom, three into five point nine, మూడు ఇంటూ ఐదు అడుగులు తొమ్మిది అంగుళాలు ఉంది. వెస్ట్రన్ కమోడ్తో ఉంది. సో ఇది మొత్తం వచ్చేసి వంద గజాలు, హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్, రెండు పాయింట్ ఒక సెంట్లు ఉంది, టూ పాయింట్ వన్ సెంట్స్ ఉంది. Twenty eight into thirty two అనమాట మెజర్మెంట్స్. అండ్ ఇది పూజా మందిర్ అనేది వాల్లోనే వచ్చింది ఇక్కడ. ఇది కిచెన్. కిచెన్ వచ్చి five point ten into six point three, ఐదు అడుగుల పది బై ఆరు అడుగుల మూడు అంగుళాలు ఉంది. సో వాటర్ అయితే పైకి వెళ్ళిపోతుంది ట్యాంకులకు, గోదావరి వాటర్ ఉంది కాబట్టి వాటర్ ఫెసిలిటీ అది ఉంది. సో కొంచెం క్లీనింగ్ ఒకటే చేయించుకోవాల్సి ఉంది. ప్రజెంట్ అయితే లివింగ్ లేదు, సో ఖాళీగా ఉంది కాబట్టి మీరు తీసుకున్న తర్వాత క్లీనింగ్ చేయించుకుని ఒకవేళ పెయింట్స్ కలర్స్ వేసుకుని చాలు. బిల్డింగ్ అయితే బాగుంది. పైన కూడా చూడండి స్టోరేజ్ ఉంది. సో మొత్తం ఇది వంద గజాలు, దక్షిణ పడమర కార్నర్ సైట్లో కన్స్ట్రక్షన్ చేశాను. East facing two B H K house. ఇది రెండు వేల పదిహేనులో కన్స్ట్రక్షన్ చేశారు, two thousand fifteen construction. Location వచ్చేసి dhavaleswaram కాటన్పేట ఏరియాలో ఉంది. అంతా కూడా రెసిడెన్షియల్ ఏరియానే. సో వాటర్ ఫెసిలిటీ ఉంటుంది. అండ్ రోడ్డు మీదకి వెళ్తే మీకు rajahmundry రైల్వే స్టేషన్కి ఆటోస్, బస్సెస్. ఇదేంటంటే rajahmundry నుంచి కాకినాడ వేమగిరి వెళ్ళే రూట్ అనమాట. dhavaleswaram అంటే కాటన్ బ్యారేజ్ అవన్నీ కూడా ఉంటాయి కదా. సో అన్ని విధాలుగా మంచి సెంటర్ ఇది. అండ్ దీని కాస్ట్ థర్టీ సిక్స్ ముప్పై ఆరు లక్షలు, స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. కావాల్సిన వారైతే మా నెంబర్ని కాంటాక్ట్ చేయండి. ముప్పై ఆరు లక్షలు అయితే చెప్తున్నాం ఇది. అండ్ ఇది కామన్ బాత్రూమ్. ఇది two point nine into five point six, so nearly three into five point six ఉంది. ఇండియన్ కమోడ్తో ఉంది ఇది. సో rajahmundry నుంచి రైల్వే స్టేషన్కి దగ్గరలో కావాలి, ఒక resale house కావాలి, ఒక థర్టీ ఫైవ్ ల్యాక్స్ ఆ బడ్జెట్లో హౌసెస్ ఎవరైతే చూస్తున్నారో వాళ్ళకైతే ఇది మంచి అవకాశం, మంచి house. అండ్ నేను స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తున్నాను చూడండి Property Details. ఇది ad number zero three one seven. Call చేసినప్పుడు యాడ్ నెంబర్ చెప్పండి. East facing house, hundred squares, double bedroom. దీని cost thirty six lakhs. Location Dowleswaram, Cottonpet, Rajahmundry. So ఇక్కడ నుండి హైవే దగ్గర, వేమగిరి జంక్షన్ దగ్గర, అండ్ ఒక మ్యూజియం ఉంటుంది కదా dhavaleswaram బ్యారేజ్ దగ్గర, ఇవన్నీ కూడా దగ్గరగా ఉంటాయి. రైల్వే స్టేషన్ కూడా దగ్గరగానే ఉంటుంది. ఇదంతా కూడా పైన slab. So seven fifty square feet ఉంది. అంతా కూడా రెసిడెన్షియల్ ఏరియా చూడొచ్చు కదా. సరౌండింగ్స్ అన్నీ కూడా హౌసెస్ ఉంటాయి. ఇళ్ల మధ్యలో house ఇది. ఇది వాటర్ ట్యాంక్ పైన సిమెంట్ వాటర్తో వాటర్ ట్యాంక్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది పడమర వైపు వెస్ట్ సైడ్ రోడ్డు, అంటే దక్షిణ వైపు కూడా అటువైపు మనం వచ్చింది వెస్ట్ సౌత్ సైడ్ రోడ్డు అనమాట. సో ఇది సౌత్ సైడ్. సో బడ్జెట్లో ఉంది house ఇది. కావాల్సిన వారు ఇమీడియట్లీ కాంటాక్ట్ చేయండి. అండ్ ఏ ప్రాపర్టీ నుండి కొన్ని ఇంపార్టెంట్ లొకేషన్స్ ఇప్పుడు మనం చూద్దాం.
Dhavaleswaram main road two ten meters, రెండు వందల పది మీటర్లు అంతే. సో ఆటో దిగి నడుచుకుని వచ్చేచ్చు లోపలికి. And Dhavaleswaram police station three fifty meters ఉంది. Dowleswaram government junior college four fifty meters ఉంది. Dowleswaram bus stand five hundred meters, Muralikrishna movie theatre six hundred meters, Dhavaleswaram cotton barrage and museum one point one K M and highway N sixteen highway one point five K M, Vemagiri junction two point eight K M, Rajahmundry railway station four point four K M, Kotapalli bus stand five point eight K M, Rajahmundry complex seven point six K M, Rajahmundry airport sixteen K M. So main concept railway station and R T C complex, ఈ రెండింటికి కూడా ఇక్కడ నుండి బస్సెస్ ఉంటాయి, ఆటోస్ ఉంటాయి, ట్రాన్స్పోర్టేషన్కి ఇబ్బంది ఉండదు. సో నచ్చితే కనుక ఇమీడియట్లీ కాంటాక్ట్ చేయండి. మీరు ఏమైనా ప్రాపర్టీ సేల్ చేయాలనుకున్న సరే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. Thank for watching V I P properties online. Do subscribe.